తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇప్పటి యూత్కి కారు దొరికితే చాలు సరదాలు అంటూ అడ్డు అదుపు లేకుండా తెగ తిరిగేస్తుంటారు. అందులోనూ ఖరీదైన కారైతే వారు చేసే విన్యాసాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు వారి సరదా ప్రమాదాలకు కూడా దారి తీస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఓ యువకుడు సినిమా స్టైల్లో తన కారుతో బీచ్లో షికారు చేద్దామనుకున్నాడు. తీరం వెంట జాలీగా కారు నడుపుతూ ఎంజాయ్ చేశాడు. అయితే కొద్ది దూరం వెళ్ళాక కారు టైర్లు ఇసుకలో కూరుకుపోయాయి. ఎంత ప్రయత్నించినా ముందుకు కదలలేదు ఆ కారు. సూరత్ నగరంలోని ప్రసిద్ధ డ్యూమాస్ బీచ్కు వినోదానికి వెళ్లిన కొందరు యువకులు చేసిన ఈ స్టంట్స్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో కనిపిస్తున్న యువకులు బెంజ్ కారుతో బీచ్లోకి రావడమే కాకుండా అధికారుల మాటలు కూడా లెక్క చేయకుండా కారుతో స్టంట్స్ చేసేందుకు ప్రయత్నించారు. కావాలనే కారును అలలు దగ్గరకు తీసుకెళ్లినట్లు తెలుస్తుంది. దీంతో బెంజ్ కారు ఒక్కసారిగా ఇసుకలో చిక్కుకుపోయింది. అంతేకాదు, కారు సగం వరకు నీట మునిగిపోయింది. అలా కారు ఇసుకలో ఇరుక్కుపోవడంతో యువకులు దాన్ని బయటకు తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. టైర్లకు చుట్టూ ఉన్న మట్టిని తొలగించి దాన్ని ముందుకు నెట్టేందుకు ఎంతగానో శ్రమించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఈ సంఘటనను పక్కనే ఉన్న వ్యక్తులు తమ ఫోన్లలో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో అది కాస్త విపరీతంగా వైరల్గా మారింది. ఈ ఘటనపై స్థానిక పోలీసులు స్పందించారు. ప్రస్తుతం పోలీసులు వీడియో ఆధారంగా కారు నెంబర్, యజమాని వివరాలు, స్టంట్స్ చేసిన సమయం వంటి సమాచారం సేకరించే పనిలో ఉన్నారు. సాధారణంగా బీచ్లలో ఇటువంటి స్టంట్లు చేయడం నిషేధం. ఇసుకలో వాహనాలు దిగబడే ప్రమాదం ఉండటమే కాకుండా పర్యాటకులకు ఇబ్బంది కలిగిస్తుంది. ఈ ఘటనలో కారును బయటకు తీయడానికి చాలా సమయం పట్టినట్లు తెలుస్తుంది. చివరకు ఈ కారును బయటకు తీసుకొచ్చేందుకు స్థానిక అధికారులు శ్రమించాల్సి వచ్చింది. సోషల్ మీడియా ప్రభావం వలన ఈ మధ్య ఇలాంటి స్టంట్స్ ఎక్కువైపోతున్నాయి. ఒకడు రైలు కింద పడుకొని రీల్ చేస్తే ఇంకొకడు నీళ్లతో సాహసాలు చేస్తూ వీడియో తీసుకుంటున్నాడు. ఇవన్నీ ప్రమాదాలు అని తెలిసినా కూడా రిస్కులు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు.